Hi friends, Pothabathini Lalitha YouTube channel చూడండి, లైక్ చేసేయండి ఒక లైక్. పచ్చని పప్పు అండి, చూడండి గిన్నె పచ్చని పప్పు తీసుకొని నానబెట్టుకుందాము. నీళ్లు పోసుకొని ఒక గంట నానితే చాలండి. లేదు తొందరగా నానాలనుకుంటే మీకు అందరికీ తెలిసిందే, ఇనుపు ఏదలా ఏదైనా పెట్టుకుంటే నానిద్దండి. గంట గంటన్నర తర్వాత నానినాక చూడండి అలా పెద్దవి అయిపోతాయి పచ్చని పప్పు. దాన్ని మనం వడగట్టుకుందామండి. కడిగి వడగడుతున్నాను చూడండి. దాన్ని కొంచెం మందపు క్లాత్ ఉన్నది మనము గుడ్డ మీద వేసుకొని దాన్ని శుభ్రంగా తుడవాలండి. పప్పుని వాటర్ అంతా పీల్చేసి పొడి పొడిగా ఉంటుంది అన్నమాట. చూసారు, అంత పలసగా ఆరబెట్టి ఇక నేను క్లాత్ పెట్టి తుడుస్తున్నాను. పొడిగుడ్డ అనమాట, కాస్త మెత్తడిది వాటర్ పీల్చుకునేది అయితే బాగుంటుంది. చూసారా, తడి ఎక్కడా లేదు, మీకు ఆరిపోయింది. ఇప్పుడు అవి మనం బాండి పెట్టుకొని చూడండి, జల్లెడ పెట్టుకొని చిన్న కొంచెం కొంచెం వేసుకుంటే కళాయి చుట్టూ పడదండి, దాంట్లో నేగుతూ ఉంటుంది. మీకు ఆ సిస్టమ్ బాగుంటే అట్ట చేయొచ్చు, లేదంటే అవి ఏగుతున్నాక అవి ఏగకపోతే కుదరకపోతే ఇక అందరికీ కుదిరిద్దండి. కానీ లేదు లేదు రిసుగ్గా ఉందనుకున్న వాళ్ళు మామూలు కళాయిలోనే తీసేసానండి. మిగతా కాసిన చూసారు, అలా వేసేస్తే కళాయి చుట్టూ పడి నూనె అంతా పొంగిపోద్ది అనమాట. ఇప్పుడు కళాయిలో వేసిన పప్పు ఏగింది ఒక్కొక్కటి ఒక్కొక్కటి పైకి వస్తుందండి. చూస్తూ ఉండండి, నేను తిప్పుతున్నాను కదా, ఏగిన పప్పు వరకు పైకి వస్తుంది, ఏగని పప్పు అడుగునే ఉంటుంది. అయితే చెమ్మ ఎక్కడా లేదు కదా, మనం తుడిసేసుకున్నాం కదా, అయినా సరే చూడండి అలా సగం వచ్చినాయి, ఇంకా సగం రావాలి వేగాలంటే. ఇలా గుర్తుపెట్టుకుంటే తెలిసిపోద్దండి. చూసారా, సగం వచ్చేసినాయి. కాస్త అటు ఇటు తిప్పుతుంటే ఎక్కడన్నా ఏగంది ఉంటే ఒక్కొక్కటి కలుపుతున్నాం కాబట్టి ఏగిపోతాయి. చూడండి మొత్తం పైకి వచ్చేసినాయి. ఇంక తీసేద్దాం అనుకునే టయానికి వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం జల్లెడ పెట్టి నిదానంగా మళ్ళీ కాస్త ఏమన్నా ఎక్కడన్నా ఉందేమనుకుని లోపల ఏగిపోయిన పైకి వచ్చేసినాయి. ఇక ఒక్కో కొంచెం తీసుకునే లోపల ఆ వేడికి కలర్ మారిపోద్దండి, మరీ నల్లగా ఉంచకూడదు. చూసారా, నేను లైట్ గోల్డ్ కలర్ వచ్చంగా తీసేసాను. ఎందుకు అంత కట్ చేయకుండా చూపిస్తున్నానంటే తెలియాలండి, లేదంటే తెలియదు. కొంచెం కొంచెం తీస్తున్న వేడికి లోన ఎక్కడైనా మగ్గాలన్నా పప్పు మగ్గిపోద్దండి, ఆ నూనె కూడా దిగిపోద్ది. అందుకే నాకు కట్ చేయకుండా పెడుతున్నాను. అయిపోయిందండి, పప్పు తీసేసుకున్నాం.
చూడండి, నూనె అంతా దిగిపోయింది. దిగినాక నూనె నూనెగా ఉంటుంది అనుకోవడానికి లేదు, మొత్తం వడిగట్టేసాను చూసారా. అందులోనే పెట్టి వడగట్టాను కాబట్టి నూనె ఎక్కువ ఉండదండి, అసలు కొంచెం కూడా ఉండదు మీకు. అది ప్లేట్లో వేసేసుకుంటున్నామండి. చిటికుడు ఉప్పు, అంటే మన క్వాలిటీని బట్టి ఉప్పు అండి, మనం ఎంత తింటాము అనేది. కొంచెం చిటికుడు ఉప్పు, స్పూన్ కారం, అర చిటికుడు ఉప్పు, చిటికుడు కారం, అంటే మీరు తినేదాన్ని బట్టి అండి. కలుపుకుందాం. వేడిగా ఉంటుంది, వేడి మీద కలుపుకుంటేనే ఉప్పు కారం పట్టిద్దండి. కొంచెం కా ఇప్పుడు చేత్తో మొత్తం కలుపుతున్నాను చూడండి. ఇందాక మునేళ్ళతో కలిపాను, ఇప్పుడు కలిసిపోయింది. ఉప్పు కారం సరిపోయిందని నోట్లో వేసుకొని చూస్తున్నానండి. చాలపోతే చిటికుడు ఉప్పు వేసేసుకోవచ్చు. అయిపోయిందండి, ప్లేట్లో తీసుకున్నాం. కరివేపాకు కూడా వేపుకొని వేసేసుకున్నాం. అంతేనండి, సింపుల్, ఐదు నిమిషాలు అయిపోద్ది. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ స్పెషల్ పచ్చనిపప్పుతో స్నాక్స్ అండి. మీరు ఇది చూసారో చూడలేదో చాలా మందికి తెలియట్లేదు. ఇప్పుడు ఎవరు అసలు స్వీట్ షాప్లో కూడా అమ్మట్లేదు. ఇంతకుముందు మేము చిన్నప్పుడు కానీ తర్వాత కానీ షాపుల్లో చూసేవాళ్ళం అండి. ఇప్పుడు ఇది అసలు ఎవరు చేయట్లేదు. కానీ తొందరగా అయిపోద్ది ఫ్రెండ్స్. పిల్లలు స్నాక్స్ కింద సడన్గా ఏమీ లేవు ఇంట్లో, లేనప్పుడు ఏముంది, మన పచ్చని పప్పు అయితే తెచ్చేసుకుంటాం కదా తాలింపులకి అట్లకి, కాస్త నానబెట్టి పిల్లలకి నానబెట్టి చేసేయచ్చు అంటే తొందరగా అయిపోద్ది. ఎందుకండి కష్టపడాల్సిన కొన్ని కొన్ని తేలిగ్గా ఉంటే చేసేసుకుంటే కుదరని వాళ్ళకి తెలీదు, తెలి చేసేవాళ్ళు తొందరగా చేసుకునే వంట ఇదండి. చాలా బాగుంటుంది, మీరు కూడా చేసుకుంటారని చెప్తున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ చేసేద్దాం. ఓ ప్రతి గింజ ఏగిందండి, అసలు ఏగలేదు అనుకోవడానికి లేదు. చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. మనం ఇప్పుడు ఇళ్ళ బళ్ళ మీద కూడా ఇప్పుడు ఇది రావట్లేదు, పెద్ద స్వీట్ షాప్లో అయితే దొరుకుతుంది అనుకుంటా. కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్, బలం కూడా పచ్చని పప్పు. పిల్లలకి చక్కగా చేసి పెట్టేయండి. అంతేగా మరి, లైక్ చేయండి.